హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈ రోజు ఎపిసోడ్ కి ఒకటే ఒక పేరు పెడతాను నేను, అదేంటంటే ప్యాంట్ తెచ్చిన పంచాయతీ. మన కళ్యాణ్ ప్యాంట్ అయితే గట్టిగా లాగేశారు, పాపం ఆయన ఆడడానికి ఇబ్బంది పడ్డాడు చాలా. అసలే బిగ్ బాస్ అనేది ఒక ఫ్యామిలీ షో. ఫ్యామిలీ అంటే మీ ఆడే వాళ్ళ ఫ్యామిలీ చూస్తుంటారు, మేము చూస్తుంటాము, చాలా మంది ఫ్యామిలీస్ చూస్తుంటాయి అని తెలిసినా కూడా ఈ ప్యాంట్ లాక్కునే పంచాయతీ ఏంటో నాకైతే అర్థం కాలేదు. మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే నిజంగా ఈ గేమ్ లో భరణి గారు సినిమా చూసినట్టు చూస్తున్నారు ఆ సిచ్యువేషన్ మొత్తాన్ని. మరి ఆయన మైండ్ ఆబ్సెంట్ అయిపోయిందో ఏంటో తెలియదు. ఈ గేమ్ ఏంటి అంటే బిగ్ బాస్ మనకి స్టార్టింగ్ లో ఒక కొన్ని రౌండ్స్ పెట్టి రకరకాల రంగుల్లో ఏ రంగు చెప్తే ఆ రంగులో నుంచి మీరు బయటకు వచ్చారని చెప్తారు అనమాట. ఆ చెప్పగానే ఫస్ట్ ఎల్లో కలర్ అయితే చెప్పగానే మన కళ్యాణ్, డేమన్ పవన్ తమ్ము చెప్తా ముందు దూరిపోతారు లోపలికి. దూరిపోయాక ఎవడు బయటకు వస్తాడు, ఎవడు బాగా ట్రై చేస్తే వాడు వస్తాడు. అయితే అటు రావాలని ట్రై చేసిన దానికన్నా ఇటు ఫ్యాంట్ లాగాలని ట్రై చేసిన వాళ్ళు ఎవరో ఉన్నట్టున్నారు. ఆ కళ్యాణ్ ఫ్యాంట్ లాగేశారు అనమాట. అది చూడలేక తనూజ అరిచి అరిచి గీ పెట్టిందంటే మీరు నమ్మరు. ఒకసారి ఎపిసోడ్ మళ్ళీ చూడండి అవసరమైతే. అయితే ఈ ప్యాంట్ తెచ్చిన పంచాయతీ అయిపోగానే గ్లాసుల టాస్క్ ఒకటి పెట్టారనమాట. గ్లాసుల టాస్క్ లో అసలు ఎప్పుడూ నెగ్గే మన పవన్ అలాగే రీతు చౌదరి ఈసారి ఓడిపోయారు. ఒక్కసారి ఓడిపోయిందో లేదో పవన్ ఇంకా ఎందుకు ఓడిపోయావు, ఎలా ఓడిపోతావు, అసలు కళ్ళు కనిపించట్లేదా, మైండ్ వినిపించట్లేదా అన్నట్టు అసలు ఆ అమ్మాయి దూరం పెట్టేస్తే ఆ అమ్మాయి గుక్కు గుక్కు మంటూ ఏడ్చుకుంటూ బయటకు వెళ్ళిపోయింది అనమాట. సరే మళ్ళీ ఏదో మాట్లాడడానికి వస్తే అప్పుడు కూడా మనం డైలాగ్ అంటే ఇన్ని గేములు రీతు వల్ల ఎక్కడో చోట గెలిచావు కదా, ఒక గేమ్ ఓడిపోగానే నీకు అంత ఫ్రస్ట్రేషన్ వచ్చేసిందా పవన్ అనేది నా క్వశ్చన్ అనమాట. ఇది అయిపోగానే ఓవరాల్ గా ఈ ఇమ్యూనిటీ టాస్క్ అయితే కంప్లీట్ అయిపోయి ఇంకా మీరు గెలిచేశారు. ఫైనల్ గా గెలిచిన దాంట్లో భరణి వర్సెస్ దివ్య. భరణి వర్సెస్ దివ్య ఎందుకంటానంటే దివ్యాకి అవసరమైనప్పుడు భరణి రావట్లేదు, దివ్యాని ఎంత కార్నర్ చేసి ఆడినా భరణి స్పందించట్లేదు. కానీ అదే భరణి తనుజుకి అలా నొచ్చుకోకుండా అలా నాన్న అనుకుని ఎలా పరిగెట్టే భరణి నీ కోసం నిన్ను నమ్మి టాస్కుల్లో ఒక పేరుగా ఉండి చాలా వరకు తనే ఎయిటీ పర్సెంట్ వరకు ఎఫర్ట్స్ పెట్టి గెలిచి ఈ రోజు ఇమ్యూనిటీ ఇచ్చిన దివ్య అంటే మాత్రం తనకి ఎటువంటి సపోర్ట్ ఇవ్వకుండా మూల నుంచి ఉంటున్నాడు. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ భరణి కదా నేను అడుగుతా. ఇక భరణి అండ్ దివ్య వీళ్ళిద్దరూ సేఫ్ అయిపోయి వాళ్ళు హౌస్ లోకి వెళ్ళిపోతే నెక్స్ట్ సెకండ్ ప్లేస్ వచ్చిన వాళ్ళు మన బిగ్ బాస్ భలే ట్విస్ట్ పెట్టాడు అనమాట. ఇక్కడ ఏంటంటే ఇక్కడ నెగ్గిన వాళ్ళు తనూజ కళ్యాణ్ ఉన్నారు, మీరిద్దరిలో ఒకరే వెళ్ళగలరు, వెళ్ళిన వాళ్ళకే సేఫ్టీ అండ్ ఇమ్యూనిటీ అన్నీ ఉంటాయి, వెళ్ళని వాళ్ళు రిస్క్ లో ఉంటారు, డేంజర్ లో ఉంటారంటే నేను నిజంగా షాక్ అయ్యాను. తనూజ ఎంతో కొంత ఇక్కడ ఛాన్స్ తీసుకుని సైలెంట్కి వెళ్ళిపోతుందేమో అనుకున్నా, కానీ నిజంగా ఇక్కడ బ్లాస్ట్ అయింది మైండ్. ఏంటంటే కళ్యాణ్ కూడా ఎక్కడ తగ్గల, తనకి అవసరం అనే పాయింట్ ని స్పెసిఫిక్ గా మెన్షన్ చేశాడు. నేను నిజంగా కళ్యాణ్ మీద డౌట్ వచ్చింది నాకు, మనోడు ఏంటంటే అమ్మాయి కదా ఇచ్చేస్తాడేమో అనుకున్నా, కొంచెం భయం వేసింది అంటే. అయినా మనోడు ఇదిగో ఫెసిలిటీస్ అన్ని పరంగా చూస్తే నీకు ఇచ్చేద్దాం అనిపించింది, కానీ డేంజర్ ఉంది కాబట్టి నాకు కావాలని గట్టిగా అడగడం, తనూజ ఇవ్వడం కూడా నిజంగా ఓకే బాగా అనిపించింది అనమాట. సో అలా ఈ ఎపిసోడ్ అయితే ఎండ్ అయింది అనమాట. కానీ ఓవరాల్ ఎపిసోడ్ లో చూస్తే ఎక్కువ తనూజ అయి ఉండొచ్చు, లేకపోతే భరణి, లేకపోతే ఈ సంజన గారు, ఎవరు తీసుకున్నా సరే వీళ్ళందరికంటే కూడా ఎఫర్ట్స్ బాగా పెట్టిన పర్సన్ ఎవరైనా ఉన్నారంటే అది దివ్య. ఆ తర్వాత చూసుకున్నట్లయితే టాస్క్ల పరంగా కళ్యాణ్ ట్రై చేస్తా ఉన్నాడు. సో నాకు తెలిసి ఈసారి వీళ్ళకి ఓటింగ్ బాగానే ఉంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే సాటర్డే ఎపిసోడ్ అయితే రేపు స్టార్ట్ అవబోతుంది. మరి ఓటింగ్ ఈ రోజు నైట్ తో ఎండ్ అయిపోతుంది. బట్ చూడాలి నాకు తెలిసి ఏం జరుగుతుంది అనేది. అండ్ డెఫినెట్లీ హోప్ఫుల్లీ వీళ్ళు బాగా ఆడతారు ఇంకా. నాకు తెలిసి ఈ Kalyan and Divya further episodes లో కూడా ఉంటారని నేను అనుకుంటున్నాను. బట్ ఈసారి ఎలిమినేట్ అయిపోయేది ఫ్లోరా, పవన్, అలాగే రీతు చౌదరి, వీళ్ళు ముగ్గురులో ఉంటారు అని చెప్పేసి అయితే మనకి పోల్స్ తెలుస్తా ఉన్నాయి. ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది, ఎవరు ఓడిపోయే ఛాన్స్ ఉంది, మరి ముఖ్యంగా వీళ్ళ ముగ్గురులో ఎవరు అయితే మీరు ఓటేస్తారు తప్పకుండా కామెంట్ చేయండి. ఈ ఎపిసోడ్ చూస్తే ఖచ్చితంగా లైక్ కొట్టండి. Thank you so much.